శ్రీకాకుళం పలాస మండలం టెక్కలిపట్నం గ్రామంలో గత రెండు నెలలుగా ఒక తెల్లని ఆకారం రాత్రి పదకొండు గంటల నుండి ఒంటి గంట వరకు ఊరి చివర్లో ఉన్న పొలాల్లో తిరుగుతోంది. దీన్ని కొందరు దెయ్యమని భావిస్తున్నారు. దీన్ని చూడటానికి చుట్టుపక్కల ఊళ్ల నుంచి జనాలు వస్తున్నారు. స్థానికుల సమాచారం ప్రకారం ప్రతిరోజు రాత్రి కనిపిస్తుంది. అయితే దాన్ని వెంబడిస్తుంటే మాత్రం వాళ్లపైకి మట్టి బెడ్డలు, ఇసుక లాంటివి విసురుతోందని చెప్తున్నారు. నిన్న రాత్రి కూడా.
చాలా పట్టించుకోలేదు, వాళ్ళు పట్టించుకోకుండా అలాగ వచ్చేసాను. వచ్చేస్తే కూడా నాకు వెంటపడి అల్లరి పెట్టినట్టు చేసింది. చేయడమే నాకు కొట్టడం కూడా అయింది, చేసింది. అది అది దెయ్యమా ఏమా ఏటనేది, ఎవరు వదిలేరా ఏటనేది మాకు తెలియట్లేదు అసలు.
దాని
సారు మాకు తెల్ల కనిపిస్తుంది సార్ అది.
ఉమ్,
ఇక్కడ మాకు బట్టి ఉంది కదా సారు, ఇక్కడ బట్టి ఉన్న తర్వాత ఈ బట్టి నుండి మాకు బట్టి బట్టి అతనికి
ఉమ్,
నీరు వస్తుంది.
మాకు ఎలాగా మాకు పొలాలు నీరు గట్ట కట్టుకున్నట్టు కానీ ఏదైనా ఒక ఇదే కదా, పొలాలు నీరు కట్టాలన్నా ఇతనికి రావాలి, ఒక బాత్రూమ్కి వెళ్దామని బట్టలకి వెళ్ళాలి.
బట్టి కప్పాలంటావు.
ఆ విధంగా మాకు ఏడంతా అది చాలా అలరి పెడుతుంది. అది ఏడనేది మాకు అర్థం కావట్లేదు. ఇన్ని రోజులు లేదు, ఇప్పుడు రెండు నెలల నుండి వస్తుంది. చుట్టుపక్కల ఊర్లలో వస్తాను సార్. వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి కొందరు క్లారిటీ వచ్చింది, కొందరు క్లారిటీ రావట్లే. ఆ దగ్గరికి వెళ్ళినోడికే తెలుస్తుంది ఆ బాధ అనేది ఏంటంటే.
ఉమ్.
ఊర్లో ఉన్న వాళ్ళం బయట ఊరు నుండి ఎలాగో వచ్చి చూస్తారు వెళ్ళిపోతారు అని గురించి పెద్ద సమస్య కాదు. ఊర్లో ఉన్న వాళ్ళకి అనగా తప్పదు, అది మనకి కనిపిస్తుంది అది.